తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి విచ్చేయు భక్తుల సౌకర్యార్థం నిమిత్తం అనేక అభివృద్ధి పనులు చేపట్టే విధంగా ప్రతిపాదనలు రూపొందించారు. 2024 శివరాత్రి బ్రహ్మోత్సవాలకు 5 కోట్లు ఖర్చు పెట్టి దాదాపు 2 కోట్లు మింగేసిన అవినీతి పరులు. కేవలం పుష్పాలు అలంకరణ పేరుతో భారీ అవినీతి జరిగింది. ఆలయంనకు విచ్చేయు భక్తులకు అన్నప్రసాద భవనం, మరింత మంది భోజన సౌకర్యం నిమిత్తం భవనంపై షెడ్డు ఏర్పాటు చేయడకు ప్రయత్నం. తెలుగుదేశం పార్టీకి దశ దిశ చూపే లోకేష్ అన్న కార్యకర్తలకు భరోసా అని బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు.
వచ్చే శివరాత్రి ఉత్సవాలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రతి ఇంచు ఇంచు టెంపుల్ చుట్టూ తిరగడం జరిగింది. శానిటేషన్ కావచ్చు, లోపల స్వామివారి అమ్మవారి దగ్గర పూల అలంకరణ కావచ్చు. అలానే పోయిన ప్రభుత్వంలో దగ్గర దగ్గర 5 కోట్లు పెట్టి చేశారట. అవన్నీ కూడా మీకు ఇస్తాను. 5 కోట్లు పెట్టి చేసినప్పుడు బ్రహ్మాండంగా చేయొచ్చు. దాంట్లో దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు తినేసి పాత ప్రభుత్వంలో మిగతా శానిటేషన్ తూతు మంత్రాలు చేసి 76 లక్షలు ఒక రోజుకి పూలు పెట్టి దాంట్లో 20-20 లక్షలు ఖర్చు పెట్టుకోకుండా మిగతా డబ్బులు తినేసి ఈ రకంగా ప్రారంభం చేశాం. ఈసారి కొత్త రకంగా ఆలోచించి ఏమైతే మనకు ఫండ్స్ ఇస్తున్నారో దాంతోనే మొత్తం పర్మనెంట్ లైటింగ్స్ దగ్గర దగ్గర అది 90 లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవుతుంది. లోపలంతా కూడా ఇంటర్నల్ లైటింగ్స్ అంతా మారుస్తున్నాం. ప్రతి పిల్లర్ హైలైట్ చేసేటట్టు ఎక్కడ లేని విధంగా ఢిల్లీ నుంచి బాంబే నుంచి ఆ స్పెషల్ లైటింగ్ వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడుకొని ప్రతి పిల్లర్ని హైలైట్ చేసేటట్టు దగ్గర 296 పిల్లర్లు లోపల, 100 చిల్లర పిల్లర్లు బయట ఉన్నాయి. ఇవన్నిటి క్లాంప్స్ చేసి నీట్గా ఏ రకంగా పెడతాం, ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా. పాత గవర్నమెంట్లో ఇష్టమైన వాళ్ళు వీళ్ళు కొట్టేసినారు, ఎక్కడ కూడా ఒక శీల కూడా పెట్టుకోకుండా నీట్గా క్లాంప్స్ పెట్టేసుకొని దానికి లైట్స్ పెట్టి హైలైట్ చేస్తాం. అంతేకాకుండా ఈ ముందర కూడా ఈ మీరు ఎంట్రన్స్, ఈవో ఆఫీస్ ఎంట్రన్స్ నుంచి లోపల వరకు కూడా పర్మనెంట్ లైటింగ్ చేస్తాం. అట్నే ఈరోజు వచ్చి నేను ఫుడ్ సెక్షన్ చూడడం జరిగింది. ఫుడ్ చాలా బాగుంది. అప్పటికి నేను ఈ 6 నెలలతో చూసిన క్వాలిటీ వేరే ఉంది, ఇప్పుడు క్వాలిటీ బాగా వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఉంది. కానీ బయట జనాలు ఆ వెయిటింగ్ చూస్తే నాకు మనసు నచ్చలేదు.
ఇమీడియట్గా పైన కింద బిల్డింగ్స్ అన్ని చూశారు. దాని సొల్యూషన్ ఏంటంటే పైన ఒక టెంపరీ షెడ్ అయిపోతున్నా, పైన కూడా దగ్గర దగ్గర 300-400 మందిని అకామిడేట్ చేయొచ్చు. వండర్ఫుల్గా పైన కింద ఒకటేసారి కానీ ఫుడ్ కానీ మనం పెట్టగలిగితే ఇక్కడ కింద ఎట్ట పెడతాం, అదే రకంగా పైన పెడతాం, కిందే స్టాక్ రూమ్ ఉంటుంది. ఇదంతా కూడా ప్లాన్ చేసి అది కూడా అతి త్వరలో చేస్తున్నాం. ఇంక బయట విషయాలు వస్తే బ్రహ్మాండంగా రోడ్డు వైడనింగ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు బిఫోర్ ఆఫ్టర్ చూపించాలా, పాత ఎమ్మెల్యేలకు కావచ్చు, పాత వాళ్ళకి కావచ్చు. ఆయన అంతా కూడా చూపించాడు కదా, మనం ఎట్లా డెవలప్ అయ్యి చూపించారు కదా. అంతా కూడా మారుస్తున్నాం, డివైడర్ ఎక్స్టెండ్ చేస్తున్నాం, ఇటు 5 ఫీట్ మళ్ళా కూడా రోడ్ వైడనింగ్ చేస్తున్నా, మెయిన్ రోడ్డు. తర్వాత అక్కడ కూడా మన పిఆర్ గెస్ట్ హౌస్ ఆపోజిట్ అంతా కూడా చూసుంటారు, అవంతా కూడా నీట్ చేసి అక్కడ రోడ్ వైడనింగ్ చేస్తున్నాం. అక్కడ మంచి I love Kalahasti అని చెప్పి బోర్డు రావడం, అదంతా కూడా బ్రహ్మాండం డెవలప్ చేయబోతున్నాం. అట్నే లోకేష్ అన్న గారిది మరి పాదయాత్ర రెండు సంవత్సరాలు, 2 సంవత్సరాల పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్రలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వచ్చిందంటే ఏకైక కారణం నారా లోకేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుని తర్వాత జరిగినాయి అవన్నీ కూడా తర్వాత జరిగినాయి. కానీ పార్టీకి దిశ దశ నిర్దేశించి పార్టీ కోసం నేను ఉన్నాను, పార్టీ కోసం నేను కష్టపడతానని చెప్పి వేసిన ప్రతి అడుగు అవర్ణాతీతం, కష్టం. ఆ కష్టానికి ఫలితం ఈరోజు ఇన్ని సీట్లు గెలవడం. నేను లోకేష్ గారికి మళ్ళా మళ్ళా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకోటి కూడా చెప్తున్నాను, లోకేష్ అన్న మీరు శివరాత్రి అప్పుడే కాళహస్తిలో ఉన్నారు, కానీ గుడికి పోయేదానికి కూడా పాత ఎమ్మెల్యే అలౌ చేయలేదు.
ఆలోచన.
నేను మిమ్మల్ని కోరుకుంటున్నా, మళ్ళా వచ్చే 24 నుంచి 27 వరకు శివరాత్రి వస్తూ ఉంది, తప్పకుండా మీరు రావాలా, ఇదే శివరాత్రిలో వచ్చి మీరు దర్శనం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అట్నే ఈ ఏపీఐఐసీ ల్యాండ్స్
ఈ పక్కన నేను.
ఓకే మీరు పట్టుకోరా. లోకేష్ అన్న గారిది, బాబు గారిది గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏదో ఒక రకమైన ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చిన ఘనత ఈరోజు తెలుగుదేశం పార్టీ అండ్ ఎన్డీఏది. బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడికి నేను రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇంత 7 పదుల వయసులో కూడా ఆ చలికి తట్టుకొని దావోస్లో పోయి ఏపీని సన్ రైజ్ ఏపీలాగా షోకేస్ చేసి ఏ రకంగా మీరు కంపెనీ తెస్తా ఉన్నారో నిజంగానే హ్యాట్స్ ఆఫ్ సార్. అట్లనే ఏపీఐఐసీ ల్యాండ్స్ ఏవైతే మరి పూర్వం ఎన్టీపీసీఎల్ బిహెచ్ఎల్కి ఇచ్చినారో 700 చిల్లర ఎకరాలు, దాంట్లో ఒక 40 ఎకరాలు మాత్రం వాళ్ళకి ఇచ్చి మిగతా 700 ఎకరాలు తిరిగి తీసుకోవడం జరిగింది. ఈ 700 ఎకరాల్లో మరి 2 ఇండస్ట్రీస్కి కూడా దాని ప్రపోజల్ పెట్టాం. ఆ ఇండస్ట్రీస్ కూడా చర్చల్లో ఉన్నాయి. తప్పకుండా వచ్చే రోజుల్లో ఇండస్ట్రీస్ కూడా అక్కడ వచ్చి ఆ ఏరియా కూడా మరి ఫ్లరిష్ అవుద్దని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అలానే వచ్చే రోజుల్లో శివరాత్రి కూడా మీ మీ సూచనలు ఏమన్నా ఉంటే దయచేసి మీ టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం. శివరాత్రికి ఈ రకంగా చేస్తే బాగుంటుందని ఏమన్నా సలహాలు ఉంటే దయచేసి మీకు ఇచ్చిన మండల టోల్ ఫ్రీ నెంబర్స్కి ఫోన్ చేసి ఈ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి మీ సూచనలు ఇస్తే తప్పకుండా ప్రజల సూచనలను తీసుకొని పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సరే, జై హింద్, జై జనం. క్లారిటీకి లేదు, ఎందుకంటే మరి మా రామకృష్ణానికి ఏమైనా ఐడియా ఉండొచ్చేమో కానీ మరి ఏమైనా ట్రై చేస్తున్నా తెలియదు. కానీ మన్నవరంలో అయితే ప్రాజెక్ట్ వస్తుంది, అదైతే ఖాయం. తిరిగి మళ్ళా పూర్వవైపు మన్నవరం రాబోతుంది 100%. ఫ్యాక్టరీస్ కూడా ఒక ఫ్యాక్టరీ కాదు, 2 ఫ్యాక్టరీలు వస్తాడు అనేది కాళహస్తిలో ఉంది, కాళహస్తి ప్రజలకు కల్పిస్తాం.
అంటే ఆయన అన్నింది వచ్చి ఆ, అదే
దాని తర్వాత వెంకటగిరి ప్రజలకు కూడా కల్పిస్తాం.
అదే తిరుపతి జిల్లా ఆయన చెప్పింది చెప్తున్నా.
ఇప్పుడు ఎవరన్నా సరే మనం మంచిదే, అన్న చెప్పిందని తప్పట్టలేదు, ఆయన కూడా మంచి చెప్పాడు సూచనలు.
అదే అదే.
ఎందుకంటే అది బార్డర్లో ఉంది కాబట్టి వాళ్ళకి ఇస్తాము, ఇక్కడ కూడా ఇస్తాము. సో ఈ మాకు కూడా ఏంటంటే ఆ కాన్స్టిట్యూన్సీ వేరే కాదు, ఈ కాన్స్టిట్యూన్సీ వేరే కాదు ఉండదు. తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబ సభ్యులు, మీ అందరం కూడా ఇక్కడ తిరుపతి జిల్లాలో ఉన్న 7 మంది అన్నదమ్ముల్లా ఉన్నాం, తప్పకుండా అక్కచెల్లా ఉన్నాం. We are going to take it in positive way. ఆయనకు అవసరం ఉంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అంటే కంపల్సరీగా ఆయన కూడా ఇస్తాం, మనం కూడా ఇస్తాం. వెంకటగిరిలో కంపెనీ వస్తే కాళహస్తిలోకి పంపిస్తాం, వాడికి ఆడ పనిచేస్తారు, వాళ్ళు మా దగ్గరకు వస్తారు, పనిచేస్తారు. It's all healthy atmosphere. Thank you.